ପକେଇଲ। ଆଁ ఓయ్ సంజయ్, సంజయ్ ଶୁଭିଲା ନା? ଶୋଇ ପଇଲ କି? అలాంటి వారికి సమాధానం చెప్ప. తిన్నావా దేవి? తిన్నారా దేవి గారు అంటున్నారు. తిన్నానండి, తిన్నాను. సౌండ్ లేదు దేవి అక్క అంటుంది. సౌండ్ అంటున్నారనమాట కిరణ్ తమ్ముడు. సౌండ్ రావట్లేదా? సంజయ్ ఓయ్ ఓయ్. ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు ఈరోజు అంటున్నారు. ఏం చేస్తారు రోజు అంటున్నారు. ఏం కర్రీ అని అడుగుతున్నారా? సరే అక్క, నాకు ఆఫీస్ మీటింగ్ ఉంది, మళ్ళీ నైట్ వస్తాను అక్క అంటున్నాడు. ఓకే తమ్ముడు, ఓకే. బాయ్ సరిత మేడం అంటున్నారు. బాయ్ సార్ అంటుందన్నమాట. ఓకే ఓకే, అందరికీ బాయ్ బ్రదర్స్, నైట్ వస్తా అంటున్నారు అనమాట. ఓకే తమ్ముడు, ఓకే. హాయ్ అక్క అంటున్నాడు విజయ తమ్ముడు. హాయ్ విజయ్ తమ్ముడు, హాయ్ హాయ్. ఏ తమ్ముడు లైవ్కి రావడం మానేస్తున్నావు, ఏమైంది? లేదండి, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. సౌండ్ కాదు అక్క, మొబైల్ సౌండ్ అక్క అంటున్నాడు. మొబైల్ సౌండ్ ఏంటి తమ్ముడు? మొబైల్ సౌండ్ ఏంటి? చెప్తానులే అక్క అంటున్నావా, ఏమంటున్నావు? హాయ్ అంటున్నారు అనమాట. హాయ్ అండి, హాయ్. పవన్ కుమార్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తున్నారు? టీ కాఫీ తాగారా లేదా? Thank you అండి లైవ్కి వచ్చినందుకు. నేను వచ్చేసా అంటున్నారు అనమాట. ఎవరో ఒకరు ఉన్నారు పవన్ కుమార్ గారు, మీరో ఎవరో కానీ నేను వచ్చి పడ్డా మీ లైవ్లో అనేవారు రా ఇంకా. లైక్ చేయండి అందరూ అంటున్నాడు అంటున్నాడు అనమాట తమ్ముడు. ఈ పాలి మొబైల్ ఫోన్ తిరుగుతుంది.
నవ్వుతున్నాడు అనమాట. తిన్నావా అని అంటున్నారనమాట కుమార్ గారు. శివకుమార్ గారు తిన్నామండి, మీరు తిన్నారా? ఏం కర్రీ అండి ఈరోజు? ఏం స్పెషల్ ఈరోజు? తిన్నావా తిన్నావా అక్క, తిన్నారా అక్క అంటున్నాడు అనమాట. తిన్నాను తమ్ముడు, తిన్నాను. శివ శివకుమార్ గారు ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఎక్కడ నుంచి అంటున్నారనమాట. ఒరిస్సా నుంచి అండి శివకుమార్ గారు, ఒరిస్సా నుంచి లైవ్లో ఉన్నాను. మీరు ఎక్కడ నుంచి అండి? లైవ్కి వచ్చినందుకు చాలా చాలా thank you అండి. ఇంకొక పది నిమిషాలు లైవ్లో ఉంటాను. ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తెలుగులో కామెంట్ చేయండి అంటున్నాడు అనమాట. హైదరాబాద్ నుంచి ఓకేనండి, ఓకే. క్లిప్తో ఏం చేస్తున్నారు అంటున్నారా? బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళని వాళ్ళు వాళ్ళ నోరు ఇలా నొక్కేయడానికి అనమాట. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఇంక బ్యాడ్ కామెంట్ పెట్టకుండా. సరే అక్క బాయ్ అంటున్నాడు. సరే తమ్ముడు విజయ్ తమ్ముడు బాయ్. బట్ బ్యాడనా? శివకుమార్ గారు ఏం కామెంట్ చేస్తున్నారండి? ఏం కామెంట్ చేశారో అర్థం కాలేదు.